నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చూస్తున్నాం హిందూ విషయాలపై భారతీయ న్యాయ వ్యవస్థ పక్షపాతం చూపిస్తుంది అని. అయితే ఈ విషయాన్ని కాశీ దేవాలయం కేసు వాదిస్తున్న ప్రముఖ న్యాయవాది హరిశంకర్ జైన్ అభిప్రాయపడుతూ చెప్పారట. ఏమని అంటే హిందూ విషయాలపై భారతీయ న్యాయ వ్యవస్థ పక్షపాతం చూపిస్తుంది అని. దానికి సంబంధించిన వీడియోని నేను వినిపిస్తాను, ఎందుకంటే ఇది ఈ ఏఎన్ఐకి ఇచ్చిన ఇంటర్వ్యూకి సంబంధించింది. దీన్ని మనం ప్లే చేయలేము కాబట్టి స్క్రీన్ మీద కానీ లేకపోతే మన ఛానల్లో కాబట్టి వినిపిస్తాను మీకు.
कोर्ट आए थे तो बोला कि सुप्रीम कोर्ट क्यों आ गए सीधे? जब वक्फ को लेके हम सुप्रीम कोर्ट आए थे सीधे तो बोला गया सुप्रीम कोर्ट सीधे क्यों आ गए? और सात साल से पूरा समाज इस देश के अलग अलग हाई कोर्ट में स्ट्रगल कर रहा है। एक सौ चालीस से ज्यादा याचिकाएं देश के अलग अलग हाई कोर्ट में दायर हो चुकी है, आज तक कोई इंटरिम रिलीफ नहीं मिली है। तो क्या पैमाना है, क्या मापदंड है कि एक पक्ष सुप्रीम कोर्ट आता है और उसकी सुनवाई की जाती है और इंटरिम ऑर्डर देने के लिए एक बात की जाती है? तो ये ये कानून, यही चीज दूसरे पक्ष के लिए भी लागू होनी चाहिए। Point number one. Point number two, मैं आपको बताना चाहता हूं कि अभी चार राज्यों के जो एंडोमेंट एक्ट है, जिससे हिंदू मंदिर को टेक ओवर किया गया है, उन चार राज्यों के एंडोमेंट एक्ट की सुनवाई पिछले तेरह साल से सुप्रीम कोर्ट में चल रही थी और हाल ही में सुप्रीम कोर्ट ने फैसला दिया है, मैं ऑनरेबल जजेस का नाम नहीं लेना चाहता हूं, जिसमें सुप्रीम कोर्ट ने कहा कि सारे मैटर हाई कोर्ट में चले, हम यहाँ पे इसको क्यों सुने। तो जो ये एक बात है कि हम यहाँ पे डायरेक्टली इसको क्यों सुने, ये सवाल इस केस में क्यों नहीं पूछा जा रहा है, ये सारी बातें कोर्ट के सामने रखेंगे।
क्या संभावना ये है कि तो जो रेलेवेंट हाई कोर्ट है उनके पास?
రైట్, నిజంగా కూడా
मैं क्या मेरा ये प्रपोजिशन है, मेरा ये सजेशन है कि सारे मामले एक हाई कोर्ट में भेज दिए जाएं और उसकी कॉन्स्टिट्यूशन बेंच बना दी जाए और उसकी छह महीने के अंदर सुनवाई हो जाए।
నిజంగా కూడా ఆయన చెప్పిన మాటలు వింటుంటే హండ్రెడ్ పర్సెంట్ నిజమని కా నిజం కాదు అని ఎవ్వరూ అనలేరు. సుప్రీంకోర్టు పక్షపాత ధోరణిని బహిర్గ బహిర్గతం చేసిన కొన్ని విషయాలను, కొన్ని తీర్పులను ఇప్పుడు నేను మీకు వినిపిస్తా. వక్ఫ్ చట్ట సవరణ. కాంగ్రెస్ వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల పదమూడును తీసుకొచ్చినప్పుడు చాలామంది హిందూ న్యాయవాదులు హిందీ హిందూ వ్యతిరేకమని మరియు రాజ్యాంగ వ్యతిరేకమని భావించి సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. కానీ సుప్రీంకోర్టు వారి వాదనలు వినడానికి నిరాకరించి హైకోర్టుకు పొమ్మంది. పన్నెండు సంవత్సరాల తర్వాత బీజేపీ వక్ఫ్ సవరణ చట్టాన్ని రెండు వేల ఇరవై ఐదులో తీసుకొచ్చినప్పుడు ఈసారి ముస్లింలు దానిపై సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కానీ ఈసారి సుప్రీంకోర్టు స్పందన పూర్తిగా డిఫరెంట్గా ఉంది. అప్పుడు హిందువులకు సంబంధించిన న్యాయవాదులు హిందువులు కేసు వేస్తే ఏ ఇదంతా మాకు సంబంధం లేదు, హైకోర్టులకు వెళ్ళమని చెప్పింది. అదే ఇప్పుడు ముస్లింలు కేసు వేసేసరికి ఈసారి సుప్రీంకోర్టు వారిని హైకోర్టుకు వెళ్ళమని అడగలేదు. పైపెచ్చు అత్యవసర ప్రాతిపదికన విచారణ ప్రారంభించి తొందరగా పూర్తి చేయాలనే కుతూహలం చూపిస్తోంది. ఎందుకు?
కాశీ జ్ఞానవాపి, ధార్ భోజ్శాల, కృష్ణ జన్మభూమి ఈ కేసులలో కంటికి కనిపించే ఆధారాలు, శాస్త్రీయ ఆధారాలు ఉన్నప్పటికీ కోర్టులు హిందువులకి ఇప్పటి వరకు అనుకూలంగా తీర్పు ఇవ్వలేదు. వందల సంవత్సరాల క్రితట వక్ఫ్ ఆస్తులకు రుజువులు, కాగితాలు ఎలా ఉంటాయని ఇదే సుప్రీంకోర్టు ప్రశ్న లేవనెత్తింది. ఆ ఒక్క అంశం వల్ల ఈ దేశంలో హిందూ స్త్రీలు ఎంతో వివక్షకు గురవుతున్నారు అని ప్రపంచానికి చాటేలాగా శబరిమల దేవాలయంలోకి మహిళల ప్రవేశంపై ఏ సంబంధం లేని ఒక ఎన్జిఓ పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు దానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి నేరుగా హిందూ దేవాలయాల ఆగమ శాస్త్ర నిర్వహణ వ్యవస్థలో వేలు పెట్టి స్త్రీల ప్రవేశంపై ఆంక్షలను రద్దు చేసింది. కానీ మసీదులోకి మహిళల ప్రవేశంపై ఉన్న ఆంక్షలపై వేసిన పిటిషన్ కోల్డ్ స్టోరేజ్లో పెట్టింది. ఇప్పటికీ ఆరు సంవత్సరాలైంది, ఆ కేసుకి హతిగతి లేదు. ముస్లింలు, క్రిస్టియన్స్ తమ ప్రార్థనా మందిరాలను, ఆస్తులను వారే స్వతంత్రంగా చూసుకుంటున్నారు. కానీ దేవాలయాలు ప్రభుత్వ అజమాయిషీలో ఉన్నాయి. స్వతంత్రంగా వ్యవహరించే అదే తరహా వెసులుబాటు హిందువులకు, జైనులకు కూడా కల్పించండి అని అశ్విని ఉపాధ్యాయ అనే న్యాయవాది వేసిన పిటిషన్ కొట్టేసింది. శతాబ్దాలుగా హిందువుల గ్రామ దేవతలకు, మరికొన్ని దేవతలకు కొన్ని పండుగలు అప్పుడు బలులు ఇచ్చే సాంప్రదాయం కొనసాగుతూ వస్తుంది. దీనిపై సుప్రీంకోర్టు నిషేధం విధించింది. కానీ బక్రీద్ సందర్భంగా భారీ ఎత్తున జంతు బలుల గురించి అసలు తెలియనట్లే ప్రవర్తిస్తోంది. ఇక ప్రార్థనా మందిరాలలో జరిగే తంతుకు ఏమాత్రం సంబంధం లేకుండా కేవలం జస్ట్ మత ఆస్తులు మాత్రమే పర్యవేక్షణ చేసే వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులను ఎలా వేస్తారు? అలాగే హిందూ దేవాలయ బోర్డులో వేస్తే ఒప్పుకుంటారా అని మొన్న ప్రశ్నించిన సుప్రీంకోర్టుకి ఆగమ శాస్త్ర పద్ధతులపై నడిచే దేవాలయ ట్రస్ట్ బోర్డ్స్లో ఇప్పటికే పలుసార్లు హైందవేతరులను వేశారు అని, ఇప్పటికీ వందల సంఖ్యలో అన్యమతస్తులు దేవాలయాల్లో పనిచేస్తున్నారనే సంగతి ధర్మ ప్రభువులకు తెలియదా? తెలిసినా ఒక మాట అంటే మేము గొప్పోళ్ళమైపోతామన్నట్టు మాట్లాడారా? పంతొమ్మిది వందల తొంభైలో కాశ్మీర్లో హిందువుల ఊచకోతపై విచారణ జరిపి నేరస్తులను శిక్షించండి అంటే ముప్పై సంవత్సరాల కిందట కేసు సాక్ష్యాలు ఎలా లభిస్తాయంటూ పిటిషన్ని తిరస్కరించింది. అసలు విచారణ జరపకుండా సాక్ష్యాలు దొరకవు అని సుప్రీం ముందే ఎలా నిర్ణయించి కేసు విచారణ నిరాకరించింది? ఇది సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధం కాదా? మరోవైపు ఇదే సుప్రీంకోర్టు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సిక్కుల మారణకాండపై విచారణకు ముప్పై మూడు సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల పదిహేడులో సిట్ నియమించింది. అదెలా సాధ్యం? ఇవి కొన్ని ముఖ్యమైనవి మాత్రమే. ఇంకా హిందూ వ్యక్తిగత చట్టాల విషయంలో న్యాయ వ్యవస్థ తీర్పులు కొన్నిసార్లు జుగుప్సను కలిగిస్తున్నాయి.
ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి, బాధను కలిగిస్తున్నాయి, ఆలోచింపజేస్తున్నాయి. ఏంటి ఈ దుస్థితి అనిపిస్తుంది. ఇక చివరగా హిందువులకు ఏ ఇబ్బంది వచ్చినా హింసకు పాల్పడరు, రోడ్లు బ్లాక్ చేయరు, ఆస్తులు ధ్వంసం చేయరు, కోర్టులో కేసు వేసి న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉంచి న్యాయ కోసం దశాబ్దాలుగా ఎదురు చూస్తారు. రోడ్లు బ్లాక్ చేసి హింసకు పాల్పడరు కాబట్టి హిందువులంటే న్యాయ వ్యవస్థకు కూడా గౌరవం లేదు, సానుభూతి అంతకంటే లేదు. సమాజము, పాలనా వ్యవస్థ, న్యాయ వ్యవస్థ కూడా పెద్ద గొంతుకలకు, హింసకు, అల్లరికి మాత్రమే స్పందిస్తున్నట్లు కనిపిస్తోంది. దీర్ఘకాలంలో ఇది సమాజానికి మంచిది కాదు. పది మంది గోలకి నేడు లొంగితే రేపు వంద, ఆపై వెయ్యి గొంతులు లేస్తాయి. గుర్తుంచుకోండి, ఏడ్చే బిడ్డకే తల్లి కూడా మొదట ముద్దు పెడుతుంది. ఇది హిందువులు తప్పక గుర్తుంచుకోవాల్సిన సూత్రం. హిందూ ఎప్పుడూ హింసకు దూరంగానే ఉంటారు, అదే వారి బలం. కానీ గొంతు ఉంది అనే సంగతి కూడా మర్చిపోయారు. అన్యాయంపై మాట్లాడడానికి కూడా మొహమాట పడుతున్నారు. ఈ మొహమాటాన్ని వీడకపోతే న్యాయం అనేది ఎక్కడా జరగదు. కాబట్టి మనం ఏమంటారు, ప్రతాపాన్ని చూపించకపోయినా వాయిస్ అనేది ఒకటి ఉంది అనేది గుర్తుపెట్టుకుంటే మన మనుగడకు, మన పిల్లల మనుగడకు కూడా చాలా మంచిది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.